ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome back to our channel. మీరంతా ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేయండి. ఇవాళ పిల్లలకైతే స్కూల్ లేదు, హాలిడే, ఏదో జయంతి అని చెప్పారు, మర్చిపోయాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు స్కూల్ ఉన్నప్పుడైతే మా మోనుగాడు సోనుగాడు అసలు పని అయితే చెయ్యరు, తొందరగా కూడా లేగరు. స్కూల్ లేనప్పుడైతే మా మోనుగాడు లేచి ఇంట్లో పని నాకు హెల్ప్ చేసిద్ది అనమాట. చూపిస్తా ఇప్పుడు ఏం చేస్తుందో. చూసారా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో ఏం చేస్తున్నావు నాన్న?
ప్లేస్ లేదు.
ప్లేస్ లేదు, వాటర్ బాటిల్స్ పెడుతుంది ఫ్రెండ్స్. నేను వాటర్ బాటిల్ పట్టి అక్కడ బయట పెడితే తెచ్చి లోపల పెట్టేసి ఇలా పడుకోబెట్టు. ఓకే, చిన్నగా చిన్నగా నాకు పాలు కాగబెడదామా? చాలా రోజులు అవుతుంది పాలు.
ఇదిగో
తీసుకుని
ఆకు, ఇది మొత్తం తీసుకొని వస్తా.
పద.
తోడేసేకు.
అందులో కాగబెట్టారా పాలు? స్టీల్ దాంట్లో కాగబెడతారు. సరేలే, సేమియా చేసేనా? సగ్గుబియ్యం సేమియా స్టీల్ దాంట్లో కాగబెట్టుకోవాలి, రాతిండి వాటిలలో వద్దట, పాయిజన్ అవుతున్నాయి అంట. ఇక్కడ కాదు చేసేది, పద ఇక్కడ పెట్టుకొని చేయి. పెద్ద స్టీల్ గిన్నె ఉంటుంది పాలు కాగబెట్టుకునేది, అది తీసుకురా. ఇది కూడా ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే ఫ్రెండ్స్. ఓకేనా? చెంబు తీసుకొని వాటిలలో నీళ్ళు పోసిపోయి. ఫ్రెండ్స్, మా సోను పాప కూడా లేచి వచ్చింది. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. సోను హాయ్ చెప్పురా, చెప్పురా. ఏంట్రో సిగ్గుపడుతున్నా? అక్క పని చేస్తుంది, నేను చేయట్లేదని సిగ్గుపడుతున్నావా? నువ్వు వీళ్ళంతా నీళ్ళు నీళ్ళు చెయ్యి, నీ పని ఏమో లేదు.
కొన్న పోసన ఎక్కువ పోసుకుంటా.
నేను అసలు నీళ్ళే పోయలేదు అందులో. మంచిగా నీళ్ళు పోతాయి, గలీజ్ నీ వాసన వస్తుంది.
ఈ బూట్లు ఆడబెట్టమని చెప్పాను.
పో, బూట్లు చెప్పులు మొత్తం సదురుపో మోనమ్మ, నేను చూసుకుంటాలే కానీ. నేనైతే పాలు కాగబెట్టానా, ఇవి మొత్తం విరిగిపోయినాయి ఫ్రెండ్స్. చక్కగా పిల్లగాళ్ళకి సేమియా చేద్దామనేసి సేమియా చేద్దామనేసి ఇంకో ఇవన్నీ తెప్పించా. ఇంకోటి సేమియాలు, అది సగ్గుబియ్యం కూడా నానబెట్టా. ఇంకోండి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇప్పుడు. ఏం చేస్తా, ఇవి ఉడకబెట్టుకొని ఇందులో కొంచెం చక్కెర వేసుకొని తినడమే ఇంకంతే. ఫ్రెండ్స్ అన్నం వండుతుంటే, అచ్చి అన్నం కాదు కూర వండుతుంటే గ్యాస్ అయిపోయింది. అక్కడ పడేసి ఈడ వచ్చి కూర్చున్నాము. ఆయనతో చెప్తుంటే మా ఆయన పడుకుని అస్సలు లేగట్లేదు. ఇప్పుడు చక్కగా తినేది వండేది లేకుండా ఉంటే ఎంత బాగుండేదో కదా. అయిపోయిందా? టంగ్ క్లీనర్ అక్కడ ఉంది, తెచ్చుకొని చెయ్యి. పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు ఏడిపించుకోవడమే, స్కూల్ లేనప్పుడు ఏడిపించుకోవడమే. స్కూల్ స్కూల్ ఉంటేనేమో మా మోనుగా ఏడిపించుకుంటుంది, స్కూల్ లేకపోతే మా సోను పాప. లేదనే చెప్తున్నా నేను, నీ గుండు వేలిద్ది
మమ్మీ టంకనారు ఎక్కడ నేను నేను అక్కడే పెట్టాను.
మా. అందుకే చిన్నతనంలో పెళ్ళి చేసుకోకూడదు, పిల్లల్ని అయితే అసలే కనకూడదు. నేను పోలిన వారెవరు.
పడుకుంటలే పువ్వు లేవు ఏమి
ఇంకా ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోతే ఈడే పడేసిన. ఇప్పుడేమో సగ్గుబియ్యం ఉడకబెడుతున్నా ఫ్రెండ్స్.
ఇది
ఉడకను కూడా ఉడకదా, అత్తే వాళ్ళు గ్యాస్ మీద ఉండదు. పొద్దుట వీడియో అయితే ఇంక అక్కడితో స్టాప్ అయింది కదా, ఎందుకంటే మా ఆయన ఫోన్ తీసుకొని ఆటోకి కొంచెం రిపేర్ ఉంటే బాగా చేయించుకోవడానికి వెళ్ళారు. చాలా టైం అయింది. ఇంకా నాకైతే బుడ్డ ఫోన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా బుడ్డ ఫోన్తో నేను ఏం వీడియోలు తీసాను, ఈ ఫోన్ తీసుకొని వెళ్ళారు. ఫోన్పేలో మనీ ఉంటే ఇంకా బాగా చేయించుకోవడానికి యూజ్ అవుతుంది కదా అనేసి పట్టుకొని వెళ్ళారు అనమాట. ఇంకా అందుకే వాళ్ళ దానివల్ల నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేయలేదులేండి. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది. ఇంకా ఆయన వచ్చేలోపు అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఇంక మేమైతే పడుకున్నాం, వీడియో కూడా తీయలేదు. గ్యాస్ అయిపోయింది అన్నా కదా, అలాగే మా ఆయన ఆటో బాగా చేయించుకోవడానికి వెళ్ళి అలాగే గ్యాస్ కూడా పట్టుకొని వచ్చారనమాట. ఎనిమిది వందలు ఎంతో అంట గ్యాస్ అయితే, సబ్సిడీ మనకి ఎంతో యాత్ర అంట, ఇంకా పర్లేదులేండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పిల్లలు వాళ్ళ నానమ్మ ఇంటి దగ్గరే ఉండి వాళ్ళ నానమ్మతో ఇటు వెళ్ళారు. ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. ఒక చెవికి చెవిది ఉంది, ఒక చెవికి అయితే చెవిలి లేదు, పోయింది ఫ్రెండ్స్ ఎక్కడో. నా ఫేస్ చాలా గ్లో అవుతుంది కదా ఫ్రెండ్స్. ఆ సమ్మర్ వస్తే నాదే కాదండి, ప్రతి ఒక్కరిది కూడా మస్తు మంచిగా ఉంటుంది ఇంట్లో ఉండే వాళ్ళకి. బయట వెళ్ళి పనిచేసే వాళ్ళకైతే ఎండ కొట్టిద్ది కాబట్టి నల్లగా అవుతారులేండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం ఎక్కువ వాటర్ తీసుకుంటాం కదా, బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వదనమాట. మంచిగా ఉండి స్కిన్ అనేది చాలా గ్లో ఉంటుంది. వాటర్ ఎప్పుడైనా సరే ఎక్కువ తాగండి, ఎక్కువ తాగితే మంచి ఫేస్ అనేది గ్లో ఉంటుంది. ఒకసారి నేను ఈ మాట అంటే శైలు ఇంత అమాయకురాలు ఏంటి శైలు అని నవ్వారు జోక్ అనుకొని, కానీ కాదు, నిజంగా వాటర్ తాగితే మంచి అంటే బ్రైట్గా ఉంటుంది అన్నమాట ఫేస్. ఓకేనా ఫ్రెండ్స్, అవునా కాదా కూడా కామెంట్ అయితే చేయండి అబ్బా. సో ఫ్రెండ్స్ ఇవాళ ఏంటంటే మాకు రిజల్ట్ అని చెప్పారు, ఐదింటికని అన్నారు, ఐదైంది, మళ్ళీ ఐదున్నరకని అన్నారు. ఇవాళ వస్తాయో రావో తెలియదులేండి, కానీ వస్తే ఖచ్చితంగా నేనైతే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇవాళ పిల్లలకైతే స్కూల్ లేదని చెప్పాను కదా, నన్నైతే ఒక ఆట ఆడుకున్నారు ఫ్రెండ్స్, అసలుకి ఘోరంగా ఫుల్గా ఆడుకున్నారు. ఇంకా అందుకే పిల్లగాళ్ళు ఇంటి దగ్గర ఉండకూడదు ఫ్రెండ్స్, ఉంటే మస్తు చికా చేస్తారు వాళ్ళు. బుద్ధులు చేసేది పక్కన పెడితే కానీ చచ్చి చికా చేస్తారు. ఇప్పుడైతే నేను చదువుకుంటూ అయితే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఫ్రెండ్స్ రిజల్ట్ వస్తే ఖచ్చితంగా మీతోనే షేర్ చేసుకుంటా, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మీతో కాకపోతే నేను ఎవరితో షేర్ చేసుకుంటా చెప్పండి. ఇది అంత పెద్ద టెన్షన్ పట్టింది, ఎప్పుడు అత్తయ్యా ఎప్పుడు అత్తయ్యా ఎప్పుడు అత్తయ్యా అనేసి. కానీ వస్తే తొందరగా పీకులాట వదిలిపోయింది. ఎప్పుడు అనంగా రాసినాం ఫ్రెండ్స్, రాసి కూడా మేము ఎప్పుడు జనవరిలో రాసినాం, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఏప్రిల్ త్రీ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా రాలేదు. ఇంకా అందుకే ఇంకా ఏదన్నా వచ్చేస్తే నాకు తెలిసి నాకు మంచి మార్క్సే వస్తాయి అని అనుకుంటున్నా. ఏమో ఫ్రెండ్స్ వచ్చేదాకా కూడా నమ్మకం లేదు, కానీ మంచి మార్క్సే వస్తాయి అని నేనైతే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తే మీకు నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంతమందికి వీడియోస్ చాలా చేంజ్ అయినాయి అంటున్నారు, అప్పట్లాగే ఉన్నాయిగా, ఏమన్నా చేంజ్ అయినా చెప్పండి. అప్పుడంటే నేను ఇంటికాడ ఉండేదాన్ని, ఇప్పుడైతే కాలేజీకి చదువుకుంటున్నా అంతే. ఏమన్నా చేంజ్ అయ్యానా చెప్పండి, ఏది చేంజ్ అవ్వలేదు. ఇంక అంతే ఫ్రెండ్స్, తిట్టేటోళ్ళు ఎన్నైనా అంటూ ఉండరు, మనం అలా ముందుకెళ్ళిపోవాలి. ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న అయితే కాలింది నూనె పడిపోయి, అది చూడండి ఎట్ట పడ్డదో. నాకు సమ్మర్ అంటే ఇష్టం, ఎందుకంటే నా ఫేస్ మంచిగా గ్లో ఉంటుంది. కానీ అదే కష్టం కూడా, ఎందుకంటే చెమటకి వేడికి తట్టుకోలేను అనమాట. ఓకేనా.